ఉదయశ్రీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈరోజు రుషికొండ వీడియోలు రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అవుతూ ఉన్న పరిస్థితి. అక్కడ చూపించిన ఇంటీరియర్ కానీ అక్కడ కట్టిన బిల్డింగ్లు విలువ దాదాపు 500 కోట్ల రూపాయలు ప్రజాధనం వెచ్చించి కట్టారనే ఆరోపణలు ప్రధానంగా వినిపిస్తూ ఉన్నాయి. మీరు కూడా ఆ వీడియోలు చూసే ఉంటారు. అసలు 500 కోట్ల రూపాయలు వెచ్చించి దేనికి కట్టారంటారు? అసలు ఈ వీడియోలపై మీ అభిప్రాయం ఏంటండి? అసలు
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా కూటమిలో నిలుచున్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థికి ఓటేసి భారీ అత్యధిక మెజారిటీతో ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించినటువంటి, ఎంపీ అభ్యర్థిని గెలిపించినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా, మీ ఇంటి ఆడబిడ్డగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనం తెలియజేస్తా ఉన్నానండి. జగన్మోహన్ రెడ్డి 500 కోట్లు పెట్టి మన రిషికొండ మీద పెద్ద ప్యాలెస్ కట్టిన విషయం దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి మనం చూస్తానే ఉన్నాం. ఇప్పుడు వరకు ఎవ్వరికి కూడా నో ఎంట్రీ. ఎందుకంటే చేసిన అరాచకాలు, కట్టించిన భవనాలు ఇంద్ర భవనాలు కళ్ళు చెదిరిపోయేలాగా ఉంటాయి కాబట్టి అవి చూస్తే వాడు చేసిన స్కామ్లన్నీ ఎక్కడ బయటపడిపోతాయో అని ఇప్పుడు వరకు రానివ్వలేదు. ఈ రోజు ప్రతిపక్షానికి కూడా అర్హత లేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాష్ట్ర ప్రజానీకం, ముఖ్యంగా ఆ నియోజకవర్గ ప్రజలు, వైజాగ్లో ఉన్నటువంటి ప్రజలు, రిషికొండ సమీపంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ని చూడడం జరిగింది. కళ్ళు చెదిరిపోయి, దిమ్మ తిరిగిపోయి, మైండ్ బ్లాక్ అయిపోయింది ప్రజానీకానికి. ఏందిరా బాబు ఇది ప్యాలెసా లేకపోతే ఇంకేమన్నా, ఇలాంటి ప్యాలెస్ ఎవరైనా కట్టుకుంటారా అనే రీతిలో ఎన్నో పోస్టులు చూస్తా ఉన్నాం మనం 2 రోజుల నుంచి. స్నానం చేయడానికి ఒక టబ్బే 26 లక్షలు పెట్టి చేయించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందులో సెంట్రల్ ఏసీ, ఫ్యాన్లు. ఎప్పుడు ప్రజల పక్షాన పోరాటం చేస్తాను, ప్రజల కోసమే అండగా నిలిచే పార్టీ వైసీపీ పార్టీ అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మించి ఈ సొంతింటి కల నెరవేరుస్తాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ప్రజలకేమో సెంటు భూములు ఇచ్చి అనామకంగా కట్టి అందులోనే ఆ సెంటు భూములోనే బాత్రూమ్లు, ఆ సెంటు భూములోనే కిచెను, ఆ సెంటు భూములోనే బెడ్రూమ్లు, హాళ్ళు, చిన్న చిన్న ఇల్లులో ఒక సెంట్లో కట్టించి ఈరోజు తాడేపల్లి కొంపని మించిపోయేటటువంటి, హైదరాబాద్లో మించిపోయేటువంటి రిషికొండలో కట్టేటువంటి ప్యాలెస్ దిమ్మ తిరిగిపోతా ఉంది. ఎవడి సొమ్ము జగన్మోహన్ రెడ్డి? ఆంధ్ర రాష్ట్ర ప్రజల సొమ్ము, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కట్టేటువంటి పన్నులు, ఆంధ్ర రాష్ట్రం చెమటోడ్చి కష్టపడిన సొమ్మది. ఈరోజు నువ్వు లగ్జరీ అనుభవించడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజల సొమ్ముతో నువ్వు రిషికొండ మీద ప్యాలెస్ కట్టావు. నీ ఏది అడిగితే అది ఇవ్వడానికి ఎవడబ్బా సొమ్ము? మొగుడు సొమ్మ? ఎవడి సొమ్మని నువ్వు ఈ రోజు అన్ని 500 కోట్లు ఖర్చు పెట్టి రిషికొండల ప్యాలెస్ కట్టావు? దీనికి సమాధానం చెప్పాలి. ప్రతి ఒక్క రూపాయికి నువ్వు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీపై ఉంది, వైసీపీ పార్టీ పై ఉందని ఒక మహిళగా హెచ్చరిస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రజానికి త్వరలో నువ్వు సమాధానం చెప్పాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు కాబట్టి ఈ రోజు నిన్ను కనీసం డిపాజిట్లు కూడా లేకుండా, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా తుక్కు తుక్కుగా ఓడించి నేల మట్టానికి నేల నాకిచ్చేశారు. ఈరోజు ఎక్కడ చూసినా స్కాములే, ఎక్కడ చూసినా దౌర్జన్యాలే, ఎక్కడ చూసినా రౌడీ రాజకీయాలే. రోజా ఉంది, అదొక మాలి గేద. రోజా ఒక పెద్ద ఆంబోతది, పిచ్చి పిచ్చి కూతలు కోస్తా ఉంది. అది కుయ్యడం మానేసి ఈరోజు విహారయాత్రలు చేస్తా ఉంది. రిషికొండ మీద నువ్వు ప్యాలెస్ కడితే నీ మీద మచ్చ పడకుండా కేవలం అక్కడ రాజధాని చేస్తే సమావేశాల కోసమే ఏర్పాటు చేసిన గదులు అని చెప్పింది. ఈ రోజు దాని నోరు ఏమైపోయింది? నోరు పడిపోయిందా? దాని నాలుక నోట్లో ఏం పెట్టుకుంది? ఈ రోజు ఎందుకు వచ్చి మాట్లాడదు? రాష్ట్ర ప్రజానీక సమాధానం ఎందుకు చెప్పదు? రాష్ట్ర ప్రజలు ఎవరు సొమ్మని ప్యాలెస్ కట్టడని అడుగుతా ఉన్నారు, రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నారు. వాళ్ళకి ఎందుకు సమాధానం చెప్పరు? అధికారంలో ఉన్నప్పుడు అంటే ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడే వాగే రోజా ఈ రోజు ఏమైపోయింది? ఎక్కడ దాక్కుంది? రోజా కూడా పిచ్చి పిచ్చి స్కాములు చేసింది. ప్రతి ఒక్క వైసీపీ ఎంపీలు ఎమ్మెల్యేలు చేసిన స్కాములన్నీ బయటపెట్టడానికే Telugu Desam party, BJP party, Janasena party కూటమి ఉంది. ప్రతి ఒక్క నా కొడుకు దోచినటువంటి దోపిడి ప్రతి ఒక్క రూపాయితో సహా, ప్రతి ఒక్క పావలాతో సహా లెక్క చెప్పే బాధ్యత, చెప్పించే బాధ్యత, తిన్నది మొత్తం కక్కిచ్చే బాధ్యత కూటమి తీసుకుంటుందని రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తా ఉన్నాను.
అంటే ముఖ్యంగా ఈ భవనాల మీద వైసీపీ సోషల్ మీడియాలో కూడా, అంటే అఫీషియల్ సోషల్ మీడియాలో కూడా చెప్తా ఉన్నారు, అవి పర్యాటక రంగానికి సంబంధించిన భవనాలు మాత్రమే, అవి ఏ ప్రభుత్వం వచ్చినా సరే వాడుకోవచ్చు అని చెప్పేసి మాట్లాడుతున్న పరిస్థితి. ఎలా చూడొచ్చు అంటారు దీన్ని అసలు?
ఈ రోజు వాళ్ళు వాగే వాగుడికి అర్థం పర్థం అందం సందం ఏమన్నా ఉందంటారండి? నోటికొచ్చినట్టు వాగేస్తా ఉన్నారు. మతి భ్రమించిపోయి కనీసం ప్రతిపక్షానికి కూడా అర్హులు కాకుండా జనం తుక్కు తుక్కుగా రాష్ట్ర ప్రజలు ఓడిస్తే వాళ్ళకి ఏం మాట్లాడాలో తెలియక ఒక్కొక్కరు పిచ్చనా కొడుకులు పిచ్చెక్కేసి పిచ్చి కూతలు కారు కూతలు కూస్తా ఉన్నారు. ఈ రోజు వాళ్ళు కట్టిన కట్టడానికి వాళ్ళు చెప్పే మాటలకి ఏమన్నా పొంతనుందా అండి? అన్ని కోట్లు పెట్టి కట్టిస్తారండి ఏమన్నా వాళ్ళు చెప్పిన దానికి ఏమన్నా సమాధానం కరెక్ట్ గా ఉందా? అంటే ఏం మాట్లాడా చెల్లుబాటు అయిపోద్ది అనుకుంటా ఉన్నారా? 5 సంవత్సరాల అధికార బలం చూసుకొని జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని విర్రవీగిపోయి వాగిన వాగుడు ఈనాడు వాగితే చెల్లుబాటు అయిద్ది అనుకుంటా ఉన్నారా? ప్రతి వాగుడికి సమాధానం చెప్పాలి. వాగిన వాగుడికి లెక్కలు కూడా తేల్చే బాధ్యత మేము తీసుకుంటామని హెచ్చరిస్తా ఉన్నాను. ఇదే జగన్మోహన్ రెడ్డి భార్య భారతీ రెడ్డి కోరిక మేరకు రిషికొండ పైన ప్యాలెస్ కట్టాలనే ఒకే ఒక ఉద్దేశంతో హరిత అనే రిసార్ట్ ఉండేది. ఆ రిసార్ట్ ని మొత్తం కూల్చేసి దాదాపు ఆ రిసార్ట్ వల్ల ప్రభుత్వానికి 60 నుంచి 70 కోట్ల ఆదాయం వచ్చేది. దాన్ని పూర్తిగా నేలమట్టం చేసేసి భారతీరెడ్డి గారి కోరిక మేరకు ఆయన అక్కడ రిషికొండ మీద ప్యాలెస్ కట్టడం జరిగింది. దానివల్ల ఎవరికైనా కనీసం రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా ఉపయోగమా? అంతైనా ఆదాయం ఉందా? ఒక రూపాయి ఆదాయమైన ఉందని అడుగుతా ఉన్నాను. 60-70 కోట్ల ఆదాయం వచ్చే హరిత రిసార్ట్ తొలగించేసి కేవలం ఈడి భార్య అడిగిందని ఆ రిషికొండ మీద ప్యాలెస్ కట్టి ఈ రోజు ప్రజాధనాన్ని 500 కోట్లు పెట్టి విలాసవంతమైన జీవితానికి 500 కోట్లు తగలేసి రాష్ట్ర ఖజానాను సర్వనాశనం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు ఏదైతే ప్రజలు చూస్తా ఉన్నారో, ప్రజలు అడిగే ప్రతి దానికి కూడా జగన్మోహన్ రెడ్డి, పేటీఎం కుక్కలందరూ కూడా వైసీపీ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఇది పర్యాటక వాతావరణం అని చెప్పినప్పుడు మరి ఈ 5 సంవత్సరాలు ఏం పీకుతా ఉన్నారు? రిషికొండ మీద ఆ ప్యాలెస్ కట్టినప్పుడు ఇప్పుడు వరకు ఎవరిని కూడా ఎందుకు లోపలికి వెళ్ళనివ్వలేదు? పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు డ్రోన్ ఎగరేస్తే ఎందుకు కేసులు పెట్టరని అడుగుతా ఉన్నాను. ప్రజలు చూడడం కోసమే కదా మీరు కట్టడని చెప్తా ఉన్నారు, విహార స్థలమని చెప్తా ఉన్నారు కదా, మరి ఏ ఒక్కరిని కూడా ఎందుకు పంపించలేదు? వందల మంది పోలీసులు ఎందుకు బందోబస్తులు పెట్టించారయ్యా? నీ ప్యాలెస్ నువ్వు ఎన్ని కోట్లు తగలేసావో రాష్ట్ర ప్రజానికి ఎక్కడ తెలిసిపోయిద్దో అని నువ్వు అక్కడ పోలీసు వ్యవస్థను కూడా వాడుకున్నావు. నువ్వు కనీసం ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగపడే పని ఒక్కటైనా చేసావా జగన్మోహన్ రెడ్డి? 60-70 కోట్ల ఆదాయం వచ్చే హరిత రిసార్ట్స్ తొలగించేసి 500 కోట్లు పెట్టి కనీసం బాత్రూంలో టబ్బు 26 లక్షలు పెట్టి కట్టించుకొని సెంట్రల్ ఏసీ పెట్టించుకొని ఇన్ని డబ్బులు దుర్వినియోగం చేసే ఆంధ్ర రాష్ట్ర ప్రజల సొమ్ముని పోలీసు వ్యవస్థ కూడా వందల మందిని బందోబస్తు పెట్టి పోలీసు వ్యవస్థను కూడా నీ సొంత వాటికి వాడుకొని నీ విలాసవంతమైన జీవితాన్ని గడపడం కోసం, నీ భార్య కోరికలు తీర్చడం కోసమే నువ్వు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసావు. గుర్తుపెట్టుకో ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, ఎవరికైనా చట్టం చుట్టం కాదు, ఎవరికైనా సరే చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. నువ్వు చేసిన అరాచకాలకి, నువ్వు చేసిన రౌడీ రాజకీయాలకి, నువ్వు చేసిన దోపిడీలకి, నువ్వు కట్టిన ప్యాలెస్లకి ప్రతి రూపాయితో సహా సిఐడికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉందని త్వరలోనే సిఐడి అధికారులకు నువ్వు వెల్లడించాల్సిన సమయం దగ్గర ఉందని హెచ్చరిస్తా ఉన్నాను.